మన ధ్యాస దేని మీద పెట్టాలి అంటే, ధ్యాస దేని మీద పెట్టాలి కనుక మనం మనస్సుకి నిర్దేశించకపోతే మన మనస్సుకి ధ్యాస ఏమి కూడా అక్కలేనటువంటి వాటి కానీ దూరిపోతూ ఉంటుంది. మనం తెలుసుగా మన మనసు ఎలా దూరిపోతుందో. మన మనసును మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేయం. బయటనన్నింటినీ మనసుతో గమనిస్తాం కానీ మనసుని మనం గమనించం. అది మనం చేసే పొరపాటు. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని గమనిస్తూ ఉంటాం. వాళ్ళేం మాట్లాడుతున్నారు, వాళ్ళేం చేస్తున్నారు, వాళ్ళేం ఆలోచిస్తున్నారు అని వాళ్ళ గురించి మాట్లాడుతాం కానీ నీ మనస్సు ఏం చేస్తుంది అనేటువంటి ఇటు తిప్పాం. అందుకనే బాహ్య ప్రపంచం వైపునకు మన ఇంద్రియాలు మనస్సు తిరిగి ఉన్నంతసేపు మనకు తెలిసేటువంటిదంతా కూడా మాయతో కూడినటువంటిది. అందువల్లనే మనకి ఈ త్రిగుణముల యొక్క ప్రభావం పూర్తిగా మన మీద, మన మనస్సు మీద ఉంటుంది. అటు తిరిగినప్పుడు ఆ ప్రభావం నుంచి మన మనస్సు ఇతర తిరగాలంటే అటు నుంచి మనస్సుని మెల్లిగా అలవాటు చేసి ఇటు తిప్పాలి. అలా తిప్పడంలో ఫస్ట్ స్టెప్ ఎక్కడికి, మనస్సుని మనం ఉచ్ఛ్వాస నిశ్వాస ఎలా జరుగుతున్నాయో మొట్టమొదటి గమనించడం అనేటువంటి దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి.